Govinda Govinda.
Hi hello welcome to our channel Satwik Cherry channel. అందరికీ నమస్తే. ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతున్నాం చూస్తున్నారా? మేమైతే చందనోత్సవాల దర్శనంకి అయితే వెళ్తున్నాం అనమాట. మేము వైజాగ్లో ఉంటూ చందనోత్సవాల దర్శనంకి అయితే ఒక్కసారి కూడా వెళ్ళలేదన్నమాట. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను చందనోత్సవ దర్శనంకి. చందనోత్సవాల దర్శనంకి టైం ఎంత పడుతుందని కనీసం మాకు ఐడియా కూడా లేదనమాట. ఇదే ఫస్ట్ టైం కాబట్టి మాకు ఎంత టైం పట్టింది, మా ఎక్స్పీరియన్స్ ఏంటనేది ఈ వీడియోలో నేను చెప్తాను. దానికన్నా ముందు మా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోగానే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయగానే ఆల్ ఆప్షన్ పెట్టుకుని నేను వీడియో పెట్టుకుని మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ దర్శనంకి మేము ముందు రోజే పది గంటలకి వెళ్ళిపోదాం అనుకున్నాము. రెండు గంటలకి రాజుగారి దర్శనం అవుతుంది కదా, ఇంకా రాజుగారి దర్శనంతో పాటు అయితే మా దర్శనం కూడా అయిపోద్ది అనుకున్నాము. ఇంకా మేమైతే వెళ్ళకన్నా ముందు రోజు అయితే ఉండిపోయాము. మరుసటి రోజు ఉదయము చందనోత్సవం రోజు అంటే నిన్న ఉదయం నాలుగు గంటలకు లేచి వెళ్ళిపోదాం అనుకున్నాం దర్శనంకి. మాకైతే సిక్స్ అయిందనమాట మేము బయలుదేరేసరికి. ఇంకా మేమైతే ముందు రోజే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం అనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే దగ్గర కదా సింహాచలం అనేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇంకా ఎలాగ సిక్స్ అయింది మేము బయలుదేరేసరికి. అప్పటికైతే క్లైమేట్ చూసారా ఎంత కూల్గా ఉందో. ఇంత కూల్గా ఉండడానికి గల కారణం ఏంటంటే నైట్ ఫుల్గా వర్షం పడింది అనమాట. మీకు ఆల్రెడీ న్యూస్లో చూసే ఉంటారు సింహాచల చందనోత్సవంలో గోడ కూలిపోయిందని. వర్షం అయితే night two o'clock start అయిందనమాట. టూ నుంచి కంటిన్యూస్గా అయితే పెద్ద గాళ్ళు వర్షం అయితే పడింది. ఆ వర్షంకి అయితే కట్టిన గోడ రీసెంట్గా కట్టారట, గోడ అయితే కూలిపోయింది అనమాట. ఇంకా వీడియో తాలూకు విజువల్స్ అయితే లాస్ట్లోనే అయితే వేస్తాను. ఇంక ఇప్పుడైతే మా దర్శనం గురించి అయితే మాట్లాడుకుందాం. ఇంకా మేమైతే ఏ వెహికల్స్ రాకపోతే మేమైతే ఆటో తీసుకున్నాం అనమాట. ఆటో వాళ్ళు కూడా ఛార్జీలు ఎక్కువే పట్టి తీసుకుంటున్నారు ఆ రోజు అయితే మాత్రం. ఇంకా ఆటో ఎక్కేసి అయితే సింహాచలం అయితే చేరిపోయామన్నమాట. మా ఫస్ట్ అయితే మేము స్కూటీ మీద వెళ్ళిపోదాం అనుకున్నాం సింహాచలం. ఇంకా మా ఆయన అయితే బళ్ళు మీద అయితే వద్దు, ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ ఆపేస్తున్నారు, ఇంకా మీరు ఆటోకి కానీ బస్సుకు కానీ వచ్చేయండి అంటే మేమైతే ఆటోకి అయితే వెళ్తున్నాం. ఆ టైంకి అయితే బస్సులు అయితే రాలేదు. బస్సులు అయితే కంటిన్యూస్గా కొండ మీదకి అయితే వెళ్తాయి అనమాట. బస్సుకి చూస్తే బస్సులు అయితే రాలేదు. ఇంకా మాకు ఏం లేక ఆటో అయితే ఎక్కిపోయాం అనమాట. ఆటో కూడా సింహాచలం దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఇంకా ముందే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అవతలైతే ఆటోలు అన్ని బైకులు అయితే ఆపేశారనమాట. ఇంకా అక్కడి నుంచి నడుచుకుని వెళ్ళాలి. ఇక్కడ కనబడుతుంది కదా, ఇదైతే వెయ్యి రూపాయలు పదిహేను వందల రూపాయలు టోకెన్స్ వాళ్ళకి డైరెక్ట్గా బస్సు ఇక్కడ నుంచి అయితే బస్సు వాళ్ళే తీసుకెళ్తున్నారన్నమాట. వాళ్ళని ఇక్కడ పెట్టారనమాట. ఇంకా మాకైతే వెయ్యి రూపాయలు పదిహేను వందల రూపాయలు టోకెన్స్ దొరకకపోతే మూడు వందల రూపాయల టోకెన్స్ అయితే తీసుకున్నాము. ఇంక ఏదైతే ఏంటి దర్శనం అవ్వాలి కాబట్టి మేమైతే మూడు వందల రూపాయల టోకెన్స్ అయితే తీసుకున్నాం అనమాట. పార్కింగ్ ఒకటే కాదు, బళ్ళు కూడా అయితే ఇక్కడ నుంచి ఆపేస్తున్నారు. ఇంక ఇక్కడ నుంచి అయితే మేము నడుచుకొని అయితే వెళ్తున్నాం అనమాట. చెప్పాను కదా వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అవతలే ఆటోలో అవి ఆపేస్తున్నారు. ఇక్కడ చూసారు ఎంత పెద్ద డ్రోన్ ఉందో. ఇదైతే చాలా పెద్ద డ్రోన్ అనమాట. మీకు కెమెరాలో ఎలా కనబడుతుందో తెలియదు కానీ బయట నుండి చాలా పెద్దదన్నమాట. ఇంకెక్కడికక్కడికైతే స్టాల్స్ అయితే ఉన్నాయి. యువతలు చూసారా, నేనైతే ఫస్ట్ చూసి అదైతే దర్శనం అనుకున్నాను, కానీ అదైతే బస్సు గట్ట కొండ మీదకి వెళ్ళే బస్సులు ఎక్కించడానికి అయితే లైను చాలా పెద్ద లైన్ అయితే ఉంది. అయితే మేము బస్సు కోసం చూడకుండా మెట్లు ఎక్కి అయితే కొండ ఎక్కిపోదాం అనుకున్నాం అనమాట. దానికన్నా ముందైతే ఇంకా టిఫిన్ అయితే పెడ పంచుతున్నారు అక్కడ రోడ్డు మీద స్టాల్స్ వేసి. ఇంకా మేమైతే టిఫిన్ తినేద్దాం అనుకున్నాం. ఆల్రెడీ అప్పటికైతే ఎయిట్ అయిపోయింది. మేము సిక్స్ ఓ క్లాక్ బయలుదేరితే సింహాచలం వచ్చినప్పటికైతే మాకైతే ఎయిట్ అయిందనమాట. కొండ మీద దర్శనాలు ఎంత టైం పడుతుందో తెలియదు కాబట్టి ఇక్కడే టిఫిన్ చేసేద్దాం అనుకున్నాము. ఇంకా ఆ రోజైతే టిఫిన్కి వాళ్ళు ఇడ్లీని ఉప్మా అయితే పెట్టారనమాట. ఇంకా దానికి కూడా పెద్ద లైన్ ఉంది. ఇంకా లైన్ కాసి మేమైతే టిఫిన్ అక్కడే తినేసి మళ్ళీ కొండ ఎక్కడానికి అయితే బయలుదేరుతున్నాం. ఇంకా టిఫిన్ తిన్న కాడి నుంచి ఇంకొక హాఫ్ కిలోమీటర్ అయితే నడాలి. ఇంకా నెమ్మదిగా నడుచుకుంటూ కొండకి ఎక్కే మెట్లు అయితే దగ్గరికి అయితే మేము వచ్చాం అనమాట. ఇప్పుడైతే కొండ కిందనైతే తొలి పావంచ అని అంటారనమాట. అక్కడైతే చిన్న వరాహ లక్ష్మీనరసింహ స్వామి గుడిలాగా ఉంటుంది. కొండ ఎక్కలేని దర్శనం చేసుకునే వాళ్ళైతే ఇక్కడ దండం పెట్టుకొని చాలా మంది కింద నుంచి వెళ్ళిపోతారనమాట. మేమైతే అక్కడ దండం పెట్టుకొని ఇంక మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేసాము.
సింహాచలం మెట్లు అయితే టోటల్గా వెయ్యి మెట్లు ఉంటాయన్నమాట. మేమైతే ఈ మెట్లు టూ అవర్స్ పట్టింది ఎక్కడానికి. వెయ్యి మెట్లు ఎక్కడానికి టూ అవర్స్ పట్టిందో అనుకోగలరు. మా అమ్మకైతే ఉబ్బసం ఉందన్నమాట. మా అమ్మ ఎక్కలేకపోతుంది. కానీ బస్సులు ఎక్కించేద్దాం అనుకున్నాము. బస్సులు అయితే ఫుల్గా ఉన్నాయి. అది two hours one and half hour అలాగ బస్సు ఎక్కడానికి టైం అయితే పడుతుంది. బస్సులు రావాలి, ఎక్కాలి కాబట్టి చాలా బస్సులే ఉన్నాయి. కానీ జనాలు కూడా ఎక్కువ ఉన్నారు కదా,
అందుకనేసి మేము బస్సుల కోసం చూడకుండా అయితే మేమైతే మెట్లు ఎక్కిపోదాం అనుకున్నాము. ఉబసు ఉంది కాబట్టి మేము పది మెట్లకి పది మెట్లకి అయితే ఎక్కుతూ ఆగుతూ ఎక్కుతూ ఆగుతూ అయితే మెట్లు ఎక్కడం మొదలు పెట్టాం అనమాట. అప్పటికే ఒక ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ మెట్లు అయితే ఎక్కేసాము. మెట్లు ఎక్కేసిన మధ్యలోనైతే కరెక్ట్గా ఆంజనేయ స్వామి గుడి ఆపోజిట్గా అయితే మాకైతే ఈ స్నేల్స్ కనబడ్డాయి అనమాట. బతుకున్నాయి స్నేల్స్ అయితే, నత్తలు. ఈ నత్తలు అయితే బతుకున్నాయి. మా ఓడేయించి తీసుకుందాం అమ్మ తీసుకుందాం అమ్మ అని పేర్చి పెట్టాను అనమాట. చేతితో చూసారు ఎలా పట్టుకొని చూపిస్తున్నాడు మీకైతే. ఇంకా మా ఓడికైతే అటు నుంచి వచ్చినప్పుడు అయితే తీసుకుందాం అని చెప్పాము. ఇంకా దర్శనంకి ఎంత టైం పడుతుందో తెలియదు కాబట్టి మనకైతే ఇంకా నత్తలతో కాసేపు ఆడేసుకున్న తర్వాత మా ఓడు ఇంకా మళ్ళీ మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేస్తాం. ఈ సింహాచలం కొండెక్కుతున్నప్పుడైతే నాకు ఎప్పుడు బాగా నచ్చేది అయితే వైజాగ్ వ్యూ అంతా కనబడుతుంది అనమాట. ఈ వ్యూ చూడడం అంటే ఎంతమందికి ఇష్టము. ఇంకెలాగైతే ఏమి ఫైనల్గా అయితే సింహాచలం కొండ అయితే ఎక్కిపోయామన్నమాట. ఇంకా జస్ట్ ఒక ట్వంటీ మెట్లు అయితే ఉంటాయి. ఇంకా మా పెద్దోడైతే మా అమ్మకు తోడుగా మా అమ్మని అయితే పట్టుకొని తీసుకొస్తున్నాడు అనమాట. వాళ్ళు చూసారు ఇంకా కనబడలేదు, అక్కడ బ్యాక్ సైడ్ అయితే ఉన్నారు. ఇంకా మేమైతే మూడు వందల రూపాయల టోకెన్ తీసుకున్నాం కదా, ఆ టోకెన్స్ అయితే ఇవే అనమాట. టోకెన్స్ చూసారు ఎలా బుక్ లాగా అయితే ఉన్నాయో. ఇంకా ఏదైతే టెంపుల్ కాపీ ఒకటి, డివోట్ కాపీ ఒకటి అనమాట. ఇంకా మనకైతే డివోట్ కాపీ తీసుకుని టెంపుల్ కాపీ అయితే మనకిస్తారు. ఇంక ఇదైతే అక్కడ యాక్చువల్గా అయితే వేరే లైను, ఆ లైన్ అయితే
కొంచెం యాక్సిడెంట్ జరిగింది కాబట్టి ఆ లైన్ క్లోజ్ చేసి లైన్ అయితే ఇలా ఇచ్చారనమాట. లైన్స్ అయితే చాలా ఎక్కువ తిప్పారు మమ్మల్ని అయితే. ఒకటి ఎయిట్ ప్లస్ పాయింట్ అంటే మేము లైన్లోనైతే ఎక్కడ నిలబడలేదు, నడుస్తూనే ఉన్నాము. ఎన్ని లైన్లు ఉన్నా సరే అలా నడుస్తూనే ఉన్నాము. అలా నడుస్తున్న మధ్య తోవలోనైతే రాత్రి వేసిన గాలి తుఫానికి అయితే ఫ్యాన్ చూసారు రెక్కలు ఎలా వంగిపోయాయో. ఇంకా మధ్య తోవలోనైతే మాకు బిస్కెట్ ప్యాకెట్లు అలాగే సింహాద్రప్పన్న ఫోటో అయితే పంచుతున్నారన్నమాట. ఒక్క బిస్కెట్ ప్యాకెట్ కాదు, మజ్జిగలు, వాటర్ బాటిల్స్ చాలానే ఉన్నాయి. ఇంకా మేము నడుస్తున్న తోవలోనైతే ఈ రెండు రామచిలకలను అయితే చూసాం. ఇవి ఎంత బాగున్నాయో. ఇంకా కిందన ఒక పది లైన్లు కట్టాక మళ్ళీ పైకి వచ్చి ఇంకో పది లైన్లు అయితే కట్టాము. మళ్ళీ అక్కడ పది లైన్ కాక మళ్ళీ ఇంకొక ఐదు లైన్లు అయితే కట్టామన్నమాట. ఇంకా ప్లస్ పాయింట్ ఏంటంటే అక్కడ ఎవరిని దరి లైన్లో నిలబెట్టకుండా అలా దర్శనాలకు పంపిస్తూనే ఉన్నారు. అలా పంపించబట్టి అన్ని లక్షల మందికి దర్శనం అయితే ఆ రోజు ఒక్క రోజు అయినా సరే అంత బాగా దర్శనం అయితే అవుతుందన్నమాట. ఇంక మేము దర్శనం చేసుకొని బయటకు అయితే వస్తాం. ఈ దర్శనం మాకు సరిగ్గా టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే పట్టింది. మేము twelve thirty ten o'clock లైన్లోకి వెళ్తే ట్వెల్వ్ థర్టీకి దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చామన్నమాట. ఇంకా మా పిల్లలు అయితే బయటికి రాగానే చూసారు, అన్ని లైన్లు చూ తిరిగినా సరే వీళ్ళకి ఎంత యాక్టివ్గా ఉంటారో, అటు ఇటు రోడ్లు పట్టుకొని అయితే ఎలాడుతున్నారు. మా అమ్మ అయితే స్టామినా అయిపోయింది. దర్శనం నుంచి బయటకు వచ్చాం కాబట్టి ఇప్పుడైతే మనం బయటికి వెళ్ళాలి. ఈ బయటికి వెళ్ళడం కూడా almost one and half two kilometres అయితే బయటికి నడాలన్నమాట. అంత లాంగ్ అయితే ఉన్నారు. మరి అంతమంది జనాలు కంట్రోల్ చేయాలంటే అన్ని లైన్స్ ఉండాలి, అంత లెంత్ పెడితేనే కాబట్టి కంట్రోల్ అయితే చేయగలరు. ఇంకా ఆ రోజు అయితే ఫ్రీగా మనిషికి ఒక లడ్డు అయితే ఇచ్చారు. మా నలుగురు ఉన్నాం కాబట్టి నాలుగు లడ్డూలు అయితే మాకు వచ్చాయన్నమాట.
లడ్డూలు తీసుకొని ఇంక ముందుకు వస్తుంటే అక్కడ బటర్ మిల్క్, ఒక బనానా, ఇంకా వాటర్ మిలన్ స్లైస్ అయితే ఇస్తున్నారన్నమాట. ఫ్రీగానే ఇస్తున్నారు. దానికి పెద్ద లైన్ ఉంది, మేమైతే తీసుకోలేదు. ఇంకా అలాగా లైన్ తప్పించుకొని ముందుకైతే వచ్చాము. ఇంత దూరంలో చూసారు కదా గాలిగోపురం ఎక్కడ ఉందో. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికైతే లైన్ అయితే వదులుతున్నారు. ఆ దర్శనాలకైతే ఇంకా చివరికి అదంతా నడాలన్నమాట దగ్గరే. కానీ అన్ని లైన్స్ పెట్టడం వల్ల అంత టైం అయితే పట్టింది మాకైతే దర్శనంకి.
మా అమ్మ అయితే నల్లపోతున్నాను అంటుంది, బస్సు ఎక్కిపోతాను అంటుంది. కానీ బస్సులు అయితే అస్సలు ఖాళీ లేవు. వాటికి అవి ఎక్కాలన్నా సరే పెద్ద లైనే కట్టాలి, వాటికి ఒక యుద్ధంలా చేయాలన్నమాట. ఇంకా మా అబ్బాయి అన్నాడు నెమ్మదిగా దిగిపోదాం మామ అనగానే మా అయితే మెట్లు దిగడం మళ్ళీ స్టార్ట్ చేసాం అనమాట. ఈ మెట్లకి అయితే ఈసారి ఎక్కినప్పుడు పది పది మెట్లకి ఎక్కుతూ అవుతూ ఎక్కుతూ అవుతూ వచ్చాం కదా. ఈ దిగినప్పుడు మాత్రం సరిగ్గా యాభై మెట్లు
ఆగుతూ దిగుతూ ఆగుతూ దిగుతూ అయితే మెట్లు అయితే దిగడం మొదలెట్టాం అనమాట. ఇక్కడ గృహ చూశారు కదా, ఈ గృహ అయితే లోపలికి వెళ్ళాము. కానీ ఆ వీడియో మేము ఆల్రెడీ తిరుపతి వెళ్ళి వచ్చాం కదా, అప్పుడైతే సింహాచలం వెళ్ళాము. ఆ వీడియో ఇంకా త్వరలోనైతే వస్తుందన్నమాట. అదైతే అప్పుడు చూపిస్తాను ఆ గృహలోనే. ఇంకా మేము ఇందలకి వెళ్ళినప్పుడు నత్తలు చూసాం కదా, మా వాడైతే ఒక బాటిల్ పట్టుకున్నాడు. ఆ బాటిల్లోనైతే నత్తలు పట్టుకొని వేస్తున్నాడు అనమాట.
ఉంటాయి. అక్కడ ఇంకోటి ఉన్నాయి, ఇంకో రెండు ఉన్నాయి. అది కాదు, కదులుతున్నాయా?
నత్తలు పిల్లలు పెంచుతారట. మెల్లిగా ఈ వైజాగ్ వ్యూ చూస్తూ మెట్లు దిగడం అయితే మళ్ళీ మొదలెట్టామన్నమాట. మేము మెట్లు దిగుతున్న మధ్యలోనైతే వర్షం కూడా పడుతుంది. ఇక్కడ చూసారు కదా, ఈ మెట్లు అయితే కొంచెం స్లిప్పరీగా ఉంటాయి. నెమ్మదిగా ఆ రాడ్లు పట్టుకొని అయితే మెట్లు దిగడం అయితే మొదలెట్టాము. ఇది దర్శనం ఎలాగైంది ఏంటనేది మీకు చెప్పలేదు కదా, ఇంక ఇప్పుడైతే దర్శనం ఎలాగైంది ఏంటనేది అయితే చెప్తాను. అన్ని కష్టాలు పడి వెళ్ళాం కదా, దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అన్ని లైన్లు తిరిగి వెళ్ళాం కదా, మాకు కష్టం అంతా దేవుని చూడగానే పోయిందనమాట. అంత కష్టపడి అన్ని లైన్లు తిరిగి వెళ్ళినందుకు దర్శనం చాలా బాగా జరిగింది. దగ్గరికి వెళ్ళాక వాళ్ళైతే మమ్మల్ని తోయలేదనమాట. చూసినంతసేపు చూసాము దేవుణ్ణి అయితే. ఇంకా మనమే దేవుణ్ణి చూస్తూ ఉంటే మన వెనకాల చాలా మంది ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు కూడా చూడాలి కదా. ఇంకా దర్శనం అయితే ఇంకా అలా జరిగిందనమాట. ఇంకా దర్శనం గురించి మాట్లాడుతూ అయితే మేము కిందకైతే దిగిపోయాము. ఇంకా మేమైతే దిగిపోయాము. ఇంకా మా అమ్మ వాళ్ళైతే రావాలి, ఇంకా వాళ్ళ కోసం అయితే తొలిపావంచి దగ్గర అయితే ఎదురు చూస్తున్నాను అనమాట. ఇంకా ఇరవై యాభై మెట్లు ఉంటుండగా మా అమ్మ దిగుతానన్నది ఆవేశం వస్తుంది కదా, ఇంకా మా అమ్మ దిగుతానన్నది అనేసి మేమైతే వచ్చేసి కూర్చున్నాము.
మా దర్శనం అయితే ఇంకా అలా జరిగిందనమాట. అంతా బాగుంది కానీ ఒక్క సంఘటన జరగకుండా ఉంటే బాగుండు. ఆ విజువల్స్ అయితే ఇప్పుడు వేస్తాను, చూసేయండి.
బాబా మూమెంట్ అదిరిపోతుంది.
Ambulance ready చేయండి.
ఆ! బాడీ వేరైపోయింది మొండవన.
అంతా బాగా జరిగింది కానీ ఆ ఒక్క సంఘటన జరగకుండా ఉంటే బాగుండు. దర్శనాలకు వచ్చి అలా జరగడం అయితే చాలా బాధాకరంగా అయితే ఉంది. గవర్నమెంట్ అయితే ఒక్కొక్క మనిషికి పాతిక లక్షల చొప్పున అయితే అమౌంట్ ఇస్తున్నారట. ఎంత డబ్బులు ఇచ్చినా ఏమి ఇచ్చినా సరే తిరిగి పోయిన ప్రాణాలు అయితే మనం తీసుకురాలేం కదా. ఇంకా దేవస్థానం వాళ్ళు అయితే ఇంటికి ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ఒక జాబ్ ఇస్తున్నారట. గవర్నమెంట్ అయితే పాతిక లక్షలు ఇస్తుందట. ఇంకా అలా గాయపడిన వాళ్ళకి ఫైవ్ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ ఇస్తున్నారట. ఈ వీడియో మీకు ఎలాగనిపించింది? ఈ వీడియో మీద మీ కామెంట్ ఏమైనా తెలపాలంటే కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
భక్తులకు విజ్ఞప్తి, దయచేసి.